ప్రియమైన దేవుని వారలారా, అయితే మనలో చాలామందికి ఈ యొక్క సందేహం ఉండి ఉండొచ్చు. ఏమిటంటే, మనం ప్రార్థనలు ఎంత బాగా చేసినా సరే మన ప్రార్థనలు దేవుడు అంగీకరించకపోవడం, లేదా మనం ఎన్ని ప్రార్థనలు చేసినా అవి ఫలించకపోవడం మీలో చాలామందికి ఒక సందేహాన్ని క్రియేట్ చేసి ఉండొచ్చు. అయితే ఈరోజు మనం అసలు ప్రార్థనలు ఎలా చేయాలో అని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఒకవేళ మీరు ఇదివరకు ఆ విధంగా చేయకపోతే ఇక నుంచి ఈ యొక్క ప్రార్థనని నేను చెప్పినట్లుగా చేయడానికి ప్రయత్నించండి. ఇది ఒక క్రమంలో చేయడం చాలా ఉన్నతమైనది. అయితే మొట్టమొదటిగా మీరు తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకోవాలి. అది ఏ విధంగా అంటే, లోకంలో మనం ప్రొద్దున్న లెగిసినప్పటి నుంచి ఎన్నో విధమైనటువంటి ఘోరమైన వార్తలని చూస్తాము, చదువుతూ ఉంటాము. కానీ మనల్ని ఇప్పటికీ కూడా దేవుడు సజీవ లెక్కలో ఉంచి మళ్ళీ ఆయన్ని మనం స్తుతించడానికి, ఇలా ప్రార్థనలు చేయడానికి మనకి ఇచ్చినటువంటి యొక్క జీవితం గురించి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనకున్న ప్రతి ఆశీర్వాదం కోసం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అంటే మనకున్నటువంటి ఇల్లు గురించి, తిన్ తినే తిండి గురించి, మనకున్నటువంటి వస్త్రాల గురించి, మంచి తల్లిదండ్రుల గురించి, స్నేహితులు, మంచి పొరుగువారు, మంచి సంఘం కొరకు, ఇలా ప్రతి ఒక్క దాని గురించి మనకున్నటువంటి దానిని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దేవుణ్ణి స్తుతించుకోవాలి. దాని తర్వాత మీకున్నటువంటి ఆత్మీయ ఎదుగుదల గురించి లేదా ఆత్మీయ రక్షణ గురించి ప్రార్థన చేయాలి. అంటే ఒకవేళ మీరు ఇప్పటివరకు బాప్తీసం తీసుకోకుండా ఉండి ఉంటే ఆత్మ రక్షణ కొరకు, ఒకవేళ బాప్తీసం తీసుకొని ఉండి ఉంటే ఆత్మీయ ఎదుగుదల గురించి ప్రార్థన చేయాలి. అటు తర్వాత మీ యొక్క ఓన్ అంటే మీకున్నటువంటి విజ్ఞాపనల గురించి, మీకున్నటువంటి అవసరతల గురించి ప్రార్థనలు చేయాలి. అది ఏ విధంగా అంటే, మీకు మంచి ఉద్యోగం రావాలి, లేదా మీ ఇంట్లో ఉన్నటువంటి ఒక అప్పుల బాధ తీరాలని, లేదా మీకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు తీరాలని, లేదా మీ ఇంట్లో కావాల్సినటువంటి మంచి కార్యాలు జరగడం కోసం కానీ, ఏ విధమైనటువంటి అవసరం గురించి అయినా సరే దేవుణ్ణి మీరు అడగాలి. అడగడం అంటే ఇలా ఉదాహరణకి, దేవుడా, మాకు ఇంట్లో ఉన్నటువంటి ఈ యొక్క సమ్ అమౌంట్ ఒక ఐదు లక్షల అప్పుని మీరే తీర్చాలి అని అడగడం కన్నా, దేవుడా మాకున్నటువంటి ఈ యొక్క అప్పుల బాధ నుంచి మమ్మల్ని తప్పించడానికి మాకు ఒక మార్గాన్ని మీరే ఇవ్వండి తండ్రి. ఆ యొక్క మార్గాన్ని మీరే సిద్ధపరిచి దానిని మేము ఎదుర్కోవడానికి కావాల్సినటువంటి శక్తిని, దాన్ని మేము చేయడానికి కావాల్సినటువంటి జ్ఞానాన్ని మాకు ఇవ్వమని దేవుణ్ణి అడగాలి. అటు రీతిగా మనం కార్యం గురించి, ఒక అవసరత గురించి ఒక మార్గాన్ని అడగడంలో దేవునికి మనకున్నటువంటి విశ్వాసం బయలుపడుతుంది. మీరు అడిగే ప్రతిదీ కేవలం దేవుడి మీద బరువు పెట్టకుండా మీ మీ యొక్క పార్ట్ కూడా అందులో పెట్టడం అనేది ఉన్నతమైనది. అలాగే చదువుకున్నటువంటి వారు జ్ఞానం విషయంలో కానీ, ఉద్యోగం విషయంలో కానీ, పరీక్షల విషయంలో కానీ మీ యొక్క జ్ఞానాన్ని ముందు పెట్టి దేవుడి మీద ఆ యొక్క ఆన్సర్ని వదిలే వదిలేయడంలో ఉన్నతమైన పాత్ర పోషిస్తుంది. ఉదాహరణకి మీకు రాబోయే రోజుల్లో పరీక్షలు ఉన్నాయి. అప్పుడు దేవుడా నేను పరీక్షల్లో పాస్ అయిపోవాలి, నేనేం చదవలేదు అంటే ఆ ప్రార్థనలు కొట్టివేయబడతాయి. అవి దేవుని మీరు హేళన చేసినట్లుగా అవుతాయి. మీరు చదివి మిగిలిన దానిని దేవుని పైన భారం మోపండి, అప్పుడు అవి సఫలమవుతాయి. అంతేగాని దేవుణ్ణి హేళన చేసే విధానం ఎప్పుడు మనం చేయకూడదు. ఒక కొటేషన్ ఉంటుంది, luck happens when the preparation meets the opportunity. ఇది మనం దేవుని విషయంలో కూడా గుర్తుపెట్టుకోవాలి. మన పాత్ర మనం పోషించి ఒక విషయం గురించి అడిగితే దేవుడు ఖచ్చితంగా మిగిలిన ఆ అంశాన్ని నెరవేరుస్తాడు. ఇటు తర్వాత మీ యొక్క అవసరతలు గురించి ప్రార్థన చేసిన తర్వాత మీ కుటుంబం ఎదుగుదల కోసం, అంటే మీరు మాత్రమే ఆత్మీయంగా ఎదగడం కాదు, మీరు మాత్రమే ఆత్మీయంగా రక్షింపబడడం కాదు, మీతో పాటు మీ కుటుంబం, మీ సహోదరులు, మీ యొక్క తల్లిదండ్రులు కూడా రక్షింపబడాలని, ఆత్మీయంగా ఎదుగుదల పొందాలని వారి కొరకు కూడా ప్రార్థన చేయాలి. మీ యొక్క కుటుంబం అవసరాల గురించి కూడా ప్రార్థనలు చేయాలి. దీని తర్వాత మీ యొక్క స్థానిక సంఘం గురించి, సంఘ కాపరి గురించి, సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఆత్మ గురించి మీరు ప్రార్థన చేయాలి. దాని తర్వాత మీ యొక్క దగ్గర స్నేహితుల గురించి, బంధువుల గురించి, ఇరుగు పొరుగు వారి గురించి, మీ యొక్క శత్రువుల గురించి కూడా మీరు ప్రార్థనలు చేయాలి. దేశ రాజకీయ నాయకులు వారి ఆలోచనల కోసం ప్రార్థనలు చేయాలి. మంచి ఆలోచనలు వారు తీసుకోవాలని ప్రార్థనలు చేయాలి.
గుర్తుపెట్టుకోండి, ప్రార్థన అంటే కేవలం మనకు ఉన్న అవసరాలు అడగడం కోసం కాదు. అది మనం దేవునితో మాట్లాడడానికి ఉన్నటువంటి ఒక గొప్ప అవకాశం అని గుర్తించండి. స్వయంగా మీరు దేవునితో మాట్లాడుతున్నారని గుర్తుపెట్టుకోండి. ఇదంతా అయిన తర్వాత ప్రతి ప్రార్థనని విజ్ఞాపనని, అంటే ప్రార్థన చేసేది మన కోసం, విజ్ఞాపన చేసేది ఇతరుల కోసం కాబట్టి ఈ ప్రార్థనల్ని స్వయంగా మనం క్రీస్తు నామములో, యేసుక్రీస్తు నామములో మనం అడిగి మనం మొరపెట్టుకోవాలి. ఇలా చేసినట్లయితే మన ప్రార్థనలు దేవుని దగ్గర వరకు వెళ్ళి దేవునితో మనకి చాలా దగ్గర సంబంధాన్ని మనకి ఏర్పరుస్తాయి. అటు రీతిగా మనకున్నటువంటి అవసరతలను, ఇబ్బందుల్ని, ప్రతి ఒక్క విజ్ఞాపనల్ని దేవుడు స్వయంగా తీరుస్తాడు. ఈ విధంగా ఈ రోజు నుంచి మనం ప్రార్థన చేయడానికి ప్రయత్నిద్దాం.